Welcome to DRUSHYAM NEWS. Dharpalli మండల కేంద్రంలో ఓటర్ల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రంలో తాసిల్దార్ మాలతి రెవెన్యూ సిబ్బందితో కలిసి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి ఓటరు ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా విద్యార్థులు భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గ భేదం లేకుండా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని అంటూ ప్రతిజ్ఞ చేశారు. తాసిల్దార్ మాలతి మాట్లాడుతూ ముందుగా ప్రతి ఒక్కరికి ఓటరు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్క పౌరుడు నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ మాలతి, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజేశ్వర్, సిబ్బంది శాంత, రాములు, సరిత, పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. దృశ్యం రిపోర్టర్ ప్రసాద్, దర్పల్లి మండల్.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛయుత, నిష్పక్షయుత, పాత ప్రశాంతత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించడం కోసానికి స్టూడెంట్స్తో ప్రతిజ్ఞ చేయించి ప్రతి సీనియర్ సిటిజన్స్ని గెలుపొందిన వారి.